Welcome to our channel. పన్నెండు ఏళ్ల తర్వాత గురు శుక్ర సంయోగం ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. గురు వివాహం కూడా కుదురుతుంది. పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు సంచరిస్తాడు మేషరాశిలో. శుక్రుడు సంచరించబోతూ ఉన్నాడు మేషరాశిలో. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఏప్రిల్ ఇరవై నాలుగున జరుగుతుంది. ప్రస్తుతం గురు భగవానుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు. నవగ్రహాల విలాసానికి అధిపతి శుక్రుడు. అతడు సంపద, శ్రేయస్సు, విలాసము విలాసం మొదలైన వాటికి కారకుడు. పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు సంచరిస్తున్న మే మేషరాశిలో శుక్రుడు ఏప్రిల్ ఇరవై నాలుగున సంచరిస్తాడు. కొన్ని రాశుల వాళ్ళు శుక్రుడు బృహస్పతి కలయిక పూర్తి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. గురుడు శుక్రుడు కలిసి మీకు శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. అదృష్టం మద్దతు మీకు పూర్తి అందుబాటులో ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది. జాయింట్ వెంచర్లు మీకు గొప్ప ఫలితాలను ఇస్తాయి. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృషభ రాశి వారు గురు శుక్రుడు మీకు అదృష్టాన్ని తీసుకురాబోతూ ఉన్నారు. డబ్బు సంపాదించడానికి మరిన్ని అవకాశాలు ఉంటాయి. అదృష్టం మద్దతు పూర్తి లభిస్తుంది. ధన సంబంధిత విషయాల్లో ఊహించిన లాభాలు పొదుపు ఉంటుంది. కర్కాటక రాశి వారు బృహస్పతి శుక్రుడు కలిసి మీకు ప్రయోజనాలు అందిస్తాయి. జీవితంలో సుఖాలు విలాసాలు పెరుగుతాయి. కష్టపడి పనిచేయడం మంచి ఫలితాలు ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సామాజిక సాన్నిహిత్యం ఉంటుంది. ఆదాయంలో ఊహించిన సమయంలో అదృష్టం మీకు అద్దుకు వెతుక్కుంటూ వస్తుంది. ఈ మూడు రాశుల వారికి కూడా ఈ యొక్క కలయిక అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.